ఏ హాయ్ బ్రోస్, నేను మీ నందు బ్రోని. ఈ రోజు కథ ఏంటంటే నాకైతే దసరా సెలవులు ఇచ్చిండ్రు, అందుకని ఇంటికి పోదాం అనుకుంటే మా కిరణ్ గాడు ఉండి నేను వస్తా కలిసిపోదామన్నాడు. మనం అంత అర్జెంట్ గా ఇంటికి పోయి ఏం చేసేది లేదు కాబట్టి సరే అని వాడి దగ్గరికి అయితే పోతున్నాం. వాడు vidhyanagar లో ఎన్బికేఆర్ college చదువుతుంది కాబట్టి vidhyanagar అయితే పోయినాం. వద్దుగానే ఫోన్ చేస్తే వాడైతే వచ్చిండు. వాడికి ఏందో పని ఉందని జెరాక్స్ షాప్ లో రికార్డులు అయితే తీసుకొని పోయిండు. రికార్డులు జెరాక్స్లు తీపించుకొని వాళ్ళ ఫ్రెండ్స్ కి ఎవరికో ఇయ్యాలని college కి అయితే పోతున్నాం. నడుచుకొని పోతుంటే ఫస్ట్ ఎన్బికేఆర్ డిగ్రీ college అయితే కనిపించింది. దాన్ని చూసి అదే ఇంజనీరింగ్ college అయితే అనుకున్నా, అది కాదని ఎన్బికేఆర్ ఇన్స్టిట్యూట్ కి అయితే తీసుకొని పోయిండు. అయితే ఎవరు లేరు, దసరా సెలవులు ఇచ్చిన నా అందరూ ఇంటికి అయితే పోయినరు. college ముందు అయితే గడ్డి అయితే పచ్చంగా భలే ఉంది. సరే అని నేరుగా college హాస్టల్ కాడికి అయితే పోయి college హాస్టల్ పోయి వాళ్ళ ఫ్రెండ్స్ కి రికార్డులు ఇచ్చి మా తేజగాడు ఉండంటే వాడితో కూడా మాట్లాడేసి అయితే బయలుదేరేటప్పుడు అయితే ఇంకొక రూట్ లో వచ్చినాం. మా కిరణ్ గాడు వాళ్ళ క్లాసుల కాడికి అయితే తీసుకొని పోయిండు. college లో మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు అయితే చదువుతున్నారు. వాళ్ళ క్లాసులు అన్ని చూసేసి ఇంక బయటకి అయితే వచ్చేసినాం. ఈ రోజు నైట్ కి మేము ఉండేది రూమ్ లో కాబట్టి మాకు వంటకు కావాల్సిన సామాన్లు అన్ని కూరగాయలు అయితే తీసుకొని పోయినాం. మేము రూమ్ కి నడుచుకొని పోతుంటే మా మధ్యలో మాకు ఈ బోర్డు అయితే కనబడింది. vidhyanagar నుంచి గూడూరు ఇరవై ఐదు కిలోమీటర్లు అంట. సరే అని రూమ్ కి అయితే పోతున్నాం. ఇదే ఈ రోజు నైట్ మేము ఉండే రూమ్. కిరణ్ గాడు చెప్పడం రూమ్ అని చెప్పింది కానీ ఇదైతే ఇల్లు. నేను లోపలికి అయితే పోయినాం. ఉండేది గ్రౌండ్ ఫ్లోర్ లో కాదంట, ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉండరంట ఇల్లు. మెట్లకైతే ఫస్ట్ ఫ్లోర్ కి అయితే పోయినాం. వీళ్ళ రూమ్ అయితే బాగానే నీట్ గా అయితే ఉంచుకున్నారు. వీళ్ళ రూమ్ ఇల్లు మాత్రం భలే ఉంది. మేమైతే నేరు కిచెన్ లోకి అయితే పోయినాం. రూమ్ కి పోయాలకైతే రైస్ అయితే రెడీగా పెట్టుండ్రు. రైస్ లో కర్రీ ఏం చేసిండ్రో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. అరే ఈ లోపు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో.